ఇలా నల్లగా అయిన రాగి పాత్రల పైన ఈ లిక్విడ్ ఒక్కసారి స్ప్రే చేసి చేత్తో లైట్ గా రబ్ చేశారంటే పాత్రలన్నీ కూడా తళతళ మెరిసిపోతాయండి, అచ్చం కొత్త వాటిలాగా ఉంటాయి. ఓన్లీ రాగి పాత్రలే కాదండి, ఇత్తడి సామాన్ల పైన కూడా ఇలా లైట్ గా స్ప్రే చేసి చేత్తో రబ్ చేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి Satvik copper and brass shiner అండి. దీన్ని నేను సిల్లింజా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తెప్పించుకున్నాను. ఈ ఒక్క లిక్విడ్ మన ఇంట్లో ఉంటే చాలండి, ఎటువంటి రాగి అలానే ఇత్తడి పాత్రలైనా సరే చాలా ఈజీగా అస్సలు కష్టపడకుండా క్లీన్ చేసేసుకోవచ్చు. నార్మల్ గా అయితే మనం చింతపండుతో క్లీన్ చేస్తూ ఉంటామండి, కానీ దానికి చాలా టైం తీసుకుంటుంది, చాలా కష్టపడాలి. కానీ ఈ లిక్విడ్ అయితే మనం అస్సలు కష్టపడే పని లేదండి. చూస్తున్నారు కదా చేంజ్ ఎంత ఉందో. పాత్రల పైన మరకలు ఎక్కువగా ఉంటే సాఫ్ట్ స్క్రబ్బర్ యూజ్ చేయొచ్చు. నేను చెప్తున్నానని కాదండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ ప్రోడక్ట్ ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ లిక్విడ్ ప్రైస్ కూడా మన బడ్జెట్ లోనే ఉంటుంది. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే నేను డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలానే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. అలానే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. Thank you for watching.